మహా గొప్ప దేవుడవును మా రక్షకుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చింత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి. ఈరోజు పదవ తరగతి రిజల్ట్స్ ప్రభావ మంచిగా మార్కులు రావడానికి, నిన్ను మహింపరచడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. అయా ప్రభా, మార్కులు ఒకవేళ కొంతమందికి తగ్గినా వారిని ధైర్యపరచండి ప్రభా. సబ్జెక్ట్ లాగినా వారిని మనోధైర్యం ఇచ్చి నడిపించండి ప్రభా. అట్లాగే డిఎస్సి నోటిఫికేషన్ పడింది, బిడ్డలు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. మంచి జ్ఞానం ఇచ్చి ముఖ్యంగా మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలు ఉంచండి తండ్రి, దర్శించండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరికీ ఆరోగ్యము, శక్తి, బలం ఇవ్వండి. డ్యూటీల్లో మీకు ఆపదలు ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు, వారికి కూడా మీకు ఆపదలు ఇవ్వండి. అట్లాగే ప్రభా, హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, శ్రేష్టమైన జ్ఞానమును ఆరోగ్యమును బిడ్డలకు అనుగ్రహించండి. అనారోగ్యమైన బిడ్డలకు ఆరోగ్యము దయచేయమని అడుగుతున్నా. వివిధ సంఘాల్లో సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని, బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథ ధ్యానాంశాలు నిన్నటి దినములో మనం ప్రారంభించాం. పదహారవ అధ్యాయం మొదటి చరణాన్ని మనం ధ్యానం చేశామండి. మొదటి చరణము అలాగే రెండవ చరణమును కలిపి మూడు రకాలైన రీజన్స్, అంటే కీర్తనకారుడైనటువంటి దావీదు దేవునిని రిక్వెస్ట్ చేస్తున్నాడు. మూడు రకాలైన రీజన్స్తో ఆయన్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఒకటి, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. రెండు, నీవే ప్రభుడవు. మూడు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియు లేదు. కాబట్టి నన్ను కాపాడు, నన్ను రక్షించు, నీ క్షేమాన్ని మాకు అనుగ్రహించు అని కీర్తనకారుడు దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు. ఈ కీర్తనలో ముఖ్యంగా నిత్య జీవాన్ని గురించి, అనగా మరణానంతరం ఉన్న జీవితాన్ని గురించి మరియు విశ్వాసి యొక్క పరిపూర్ణత చెందే మార్గమును గురించి తెలుపబడింది ఎక్కువగా. అంటే కీర్తనకారుని జీవితంలో మంచి, అంటే అతని జీవితంలో ఉన్న మంచి అంతటికీ కూడా ఆధారం దేవుడే, దేవుడే క్షమాధారం అనే మాట మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అతని ఆకలి తీర్చి అతనికి తన జీవితంలో ఆశీర్వాదాలు, తన జీవితానికి అర్థాన్ని చేకూర్చాడని కీర్తనకారుడు ఈ విషయం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. రెండవ వచనంలో నీవే ప్రభుడవు, అంటే నీవు తప్ప మాకు వేరే ఎవరూ లేరు అని, నీకంటే నాకు క్షేమాధారం ఏది కూడా లేదు అని, అంటే దేవుడు లేనిదే జీవితానికి అర్థమే లేదని చెబుతూ ఉన్నాడు. నీవు ఉంటే చాలు, నాకు మొత్తం నా జీవితం అంతా క్షేమమే, నా జీవితం అంతా క్షేమాధారానికి నీవే మూల కారణమని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అంటే దేవుని మీద పూర్తిగా నమ్మికుంచుతున్నాడు.
యెహోవా యందు విశ్వాసము నమ్మిక ఉంచితే ఖచ్చితంగా ఆయన రక్షిస్తాడని, కాపాడతాడని, ఆయన క్షేమాధారము మనకుండి మనకు మన జీవితంలో ఏ సమస్యలో అయినా ఆయన మనకు క్షేమాన్ని ఇచ్చి, ఆయన మనకు ఆశీర్వాదం ఇచ్చి నడిపించేవాడై ఉన్నాడు. ఈ పదహారవ అధ్యాయం ఐదవ వచనంలోనే యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనల్ని కాపాడేది ఆయనే. మన భాగమైన, మనకు సంబంధించిన ఏదైనా కూడా మనల్ని కాపాడి రక్షించేది దేవుడే. అందుకే పౌలు గారు అంటారు కదా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. ఫిలిప్పీ పత్రిక ఒకటి ఇరవై ఒకటిలో ఆ మాట మనం చూడొచ్చు. అంటే నా మట్టుకైతే, అంటే నా జీవితానికైతే ఇక నేను బ్రతికాను అంటే ఇది క్రీస్తు వల్లే బ్రతుకుతున్నాను, క్రీస్తు వల్లే నేను జీవిస్తున్నాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నారు, ఇకను జీవించేది నేను కాదని మరొక చోట కూడా ఆయన మాట్లాడడం మనం చూస్తాం పౌలు గారు. అంటే ఆయన జీవితంలో ఇక మొత్తం దేవుడే క్షేమాధారమైన, ఇంకొకటైనా, ప్రభుడువైనా, అలాగే శరణజొచ్చేటువంటి పరిస్థితిలో కాపాడే దేవుడైనా అన్నిటికీ కూడా ఆయనే ఆధారం, క్షేమాధారం అని ఇక్కడ కీర్తనకారుడు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఆయన అన్నిటికీ సరిపోయిన దేవుడు, అన్నిటికీ చాలినవాడు కనుక మన జీవితాల్లో ఏ విధమైన సమస్యకైనా, ఏ రకమైనటువంటి పరిస్థితికైనా ఆయన చక్కబెట్టగలిగిన, సమస్యలు తీర్చగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు. అందుకే అంటున్నాడు, ఇక నీకంటే నాకు క్షేమాధారం ఏదీ లేదని యెహోవాతో నేను మనవి చేస్తున్నాను. అంటే దేవుని మీద ఎంత అపారమైన నమ్మకం, విశ్వాసం ఉంచుతున్నాడో చూడండి. అలాగే కీర్తనలు ముప్పై నాలుగు పదిలో సింహపిల్లలు లేమి గలవై ఆకలి గునను, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. నిజంగా ఆయన ఆశ్రయించగలిగితే, నిజంగా మనం ఆయన మీద ఆధారపడగలిగితే ఆయన అంటున్నాడు, ఏ మేలు కొదువై ఉండదు, ఏ మేలు మనకి జరగకుండా ఉంచడు దేవుడు, ఏ ఆశీర్వాదాన్ని రాకుండా ఆపడు దేవుడు. కాబట్టి ఆయన ఆశ్రయిస్తే చాలు, ఆయన మీద ఆనుకుంటే చాలు, ఆయన మీద ఆధారపడగలిగితే చాలు, ఆయనే దేవుడని, ఆయనే కాపాడేవాడని, ఆయనే క్షేమాధారమని ఆయన మీద ఆధారపడగలిగితే తప్పనిసరిగా దేవుడు మనకు మేలు ఏదీ కూడా కొదువు లేకుండా చేస్తాడు, కాపాడుతాడు దేవుడు. అందుకే ఇరవై మూడు ఒకటిలో అంటారు కదా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. మన కాపరై మనల్ని కాపాడుతుండేటువంటి దేవుడుగా అన్ని విషయాల్లో లోటు లేని జీవితాన్ని దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. ఎనభై నాలుగు పదకొండులో కీర్తనలు ఎనభై నాలుగో అధ్యాయం పదకొండో చరణం అండి, పన్నెండు కూడా. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములకు అధిపతి వగు యెహోవా నీయందు నమ్మికించువారు ధన్యులు.
ప్రియులారా, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, దేవుడే సూర్యుడు, దేవుడే కేడెము, దేవుడే కృపాఘనత అనుగ్రహించేవాడు. అక్కడ చూడండి, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. మన యథార్థమైన ప్రవర్తన ఆయన చూసి, మనం ఆయన మీద ఆధారపడగలిగే పరిస్థితిని చూసి ఎంతగా ఆయన్ని నమ్ముతున్నామో అంత గొప్ప కార్యాలు దేవుడు మన జీవితాల్లో చేయువాడై ఉన్నాడు. కాబట్టి ఈ కీర్తనల విషయాల్లో మనం చూడగలిగితే కీర్తనకారుడు మాటి మాటికి ఆయన మీద ఆధారపడడం, యథార్థమైన పరిస్థితితో యథార్థమైన ప్రవర్తనతో దేవుని మీద పూర్తిగా ఆనుకోవడం అనేటువంటిది మనం చూస్తాం. పౌలు గారి జీవితంలో కూడా అదే చూస్తాం మనం. ఇక బ్రతికాను అంటే అది క్రీస్తు వల్లే బతుకుతున్నాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు, ఇక జీవించేది నేను కాదని మాట్లాడతారు. కాబట్టి యెహోవా యందు విశ్వాసము నమ్మిక ఉంచేటువంటి క్రమంలో పరిస్థితుల్లో కొన్ని విషయాలు, కొన్ని సూచనలు, లేదంటే యెహోవా యందు నమ్మిక విశ్వాసం ఉంచేటువంటి పరిస్థితుల్లో కొన్ని మనం చూద్దామండి. రాజుల రెండవ గ్రంథం పద్దెనిమిది ఐదులో, యోబు గ్రంథం పదమూడు పదిహేనులో, కీర్తనలు ఇరవై ఐదు రెండులో, యాభై ఆరు మూడు, యాభై ఏడు ఒకటిలో ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన యందు నమ్మిక ఉంచితే ఏ రీతిగా దేవుడు మనల్ని కాపాడుతాడో చక్కని విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. ఒకసారి కొన్ని విషయాలు మనం చూద్దామండి. రాజుల రెండవ గ్రంథం పద్దెనిమిది ఐదు అండి. అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసం ఉంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజుల్లోనూ అతని పూర్వీకుల రాజుల్లోనూ అతనితో సమమైన వాడు ఒకడునూ లేడు. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి గురించి మనం చూస్తున్నాం, హిజ్కియా గురించి. అంటే ఆయన యెహోవా యందు విశ్వాసం ఉంచినవాడు గనుక తన జీవితంలో గొప్ప కార్యాలు చూడగలిగాడని ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. కీర్తనలు ఇరవై ఐదు రెండు అండి. నా దేవా, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. ఆయన మీద ఆనుకున్న వాళ్ళని, ఆయన యందు నమ్మికించిన వాళ్ళని దేవుడు ఇప్పుడు కూడా సిగ్గుపరచడు. దేవుడు సిగ్గుపడనీయకుము అంటున్నాడు. అలాగే యాభై ఆరు మూడులో కూడా మనం చూస్తే అండి, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. ఏ పరిస్థితికైనా ఏ భయానికైనా వాటి నుంచి విడుదల ఇచ్చేది మన దేవుడైనటువంటి పరిశుద్ధుడు యెహోవా. ఆయనే మనకు ఆధారంగా మనం చూస్తున్నాం. అలాగే యాభై ఏడు ఒకటిలో కూడా, నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణజొచ్చి ఉన్నాను, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను. ఎంత అద్భుతమైన మాట చూడండి. నా కార్యము సఫలము చేయు దేవునికి అంటే ఎంత నమ్మాడో దేవుణ్ణి మనం చూడొచ్చు. దావీదు సో అంత గొప్ప నమ్మిక కలిగి ఉంటే ఆ నమ్మికను బట్టి దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. నాలుగు సువార్తల్లో కూడా యేసుక్రీస్తు చేసిన అద్భుత కార్యాలు ప్రతి చోట కూడా నీవు యెహోవా యందు విశ్వాసం ఉంచితివి, లేదా నీ నమ్మికే నిన్ను కాపాడుతుంది అని, నీ విశ్వాసము నిన్ను రక్షించిందని, నీ వస్ నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచిందని యేసుప్రభు మాట్లాడడం మనం చూస్తాం. కాబట్టి మన విశ్వాసాన్ని బట్టి, మన నమ్మికను బట్టి దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.